అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక నిన్నటి రోజున మన cm Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ కొత్త పింఛన్లన్నీ కూడా మనకు ఒకటో తారీఖు నుంచే కొత్త పింఛన్లు పంపిణీ చేస్తున్నామని, ఇక ఆ నెలంతా కూడా కొత్త పింఛన్ల పంపిణీ ఉంటుందని, అక్టోబర్ నెలంతా కూడా దీనికి సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేస్తున్నాం. ఈ లిస్ట్లో పేర్లు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త పింఛన్ అనేది మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఒకవేళ మీరు ఇంకా దరఖాస్తు చేసుకుని వారైతే మనకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, కొత్త పింఛన్కు ఏ ఏ పత్రాలు కావాలి, అలాగే మనకు ఈ కొత్త పింఛన్లలో కూడా మనకు గతంలో వైఎస్ఆర్ వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఇప్పుడు ఏమైనా కొత్త పింఛన్ ఇస్తారా, లేకపోతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలా అనే వివరాలు కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు గత నెలలో మనకు అంటే ఈ సెప్టెంబర్ నెలలో వర్షాలు అయితే వచ్చి చాలామంది పింఛన్లు అయితే తీసుకోలేకపోయారు. వరదలు వచ్చి దాదాపు పదకొండు జిల్లాల్లో వర్షాలు వరదలు రావడంతో చాలామంది మనకు విజయవాడలోనే మనం చూసాము పింఛన్ల పరిస్థితి ఎలాగుందో, నీళ్ళలో నీళ్ళల్లో వెళ్ళి మరీ పింఛన్లు అయితే పంపిణీ చేశారు. ఇక అలాంటి చోటంతా కూడా మనకు రెండు నెలల పింఛన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది మనకు చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మన cm Chandra Babu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లు అనేటివి భారీగా పెంచి సంచలనం అయితే సృష్టించారన్నమాట. ఇక గతంలో ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పింఛన్ను వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అయితే చేశారు. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పింఛన్ని ఒకేసారి మూడు వేల రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద వస్తున్నటువంటి పెన్షన్లన్నీ కూడా భారీగా పెంచి మనకు ప్రజలకైతే అందిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్ల కోసం కూడా మనకు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, గత వైసీపీ ప్రభుత్వంలో చాలామంది ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక గత వైసీపీ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు కొత్త పింఛన్ల మంజూరుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అంటే దరఖాస్తు చేసుకుని ఓకే అయిపోయి ఉండాలి, మీకు అప్పట్లోనే ఓకే అయిపోయి ఉండాలి. అప్పుడు ఎలక్షన్ వచ్చి మనకు పెన్షన్లు అయితే రాలేదు కదా, కొత్త పెన్షన్లు అయితే విడుదల చేయలేదు. అటువంటి వారికి మాత్రమే ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ అప్రూవల్ అయిపోయిన వారందరికీ కూడా ఇక్కడ పింఛన్ అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అది కూడా నిన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో చాలా మంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు, ఈ పింఛన్లన్నీ కూడా తొలగించే ప్రక్రియ కూడా చేస్తూ ఉన్నాం, నెలకు కొంతమందికి చొప్పున అయితే నోటీసులు ఇచ్చి పింఛన్లు అయితే తొలగిస్తున్నామని కూడా మరొకసారి స్పష్టం చేశారు. పింఛన్లు కూడా మనకు కొన్ని రద్దయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అభ్యర్థులందరూ కూడా అంటే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. చాలా మంది మనకు వితంతు పెన్షన్ కోసం కానీ వికలాంగుల పెన్షన్ కోసం ఇలా అన్ని రకాల పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా కొత్త పింఛన్లకు సంబంధించి అక్టోబర్ నెలంతా కూడా మీరు పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై తారీఖు వరకు కూడా మీరు ప్రతిరోజు కూడా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకుని మనకు మీకు పింఛన్లు అయితే అంటే మీరు ఏదైతే పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటారో మీ పింఛన్ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే నిన్నటి రోజున మన ప్రభుత్వం ఏంటంటే మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన మాట్లాడుతూ మనకి యొక్క కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు తప్పకుండా వచ్చే నెల నుంచి కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మనకు అర్హతను బట్టి పింఛన్లు అయితే మంజూరు చేస్తాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉంటేనే పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి, అర్హత లేని వారు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ కూడా మీ పింఛను క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా చాలా మందికి ఏంటంటే మనకు ఈ సెప్టెంబర్ నెలలో ఒకరోజు ముందే పింఛన్ ఇచ్చారండి. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ ఇచ్చారు మనకు. ఆ విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ఒకవేళ ఆదివారాలు కానీ ఏదైనా వస్తే ఒకటో తారీఖున ముందు రోజే పింఛను పంపిణీ చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక గతమంతా కూడా మనకంటే ప్రతి నెల కూడా రెండు రోజులు మాత్రమే పింఛన్ల దరఖాస్తు పింఛన్ల అప్లైకి అంటే పింఛన్లను మంజూరు పంపిణీ చేయడానికి రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు మూడు రోజుల పాటు కూడా సమయం ఇవ్వాలంటే ఒకటి, రెండు, మూడు తారీఖుల వరకు కూడా పింఛను పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటనలు చేశారు నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక పింఛన్ల విషయంలో చూసుకుంటే మనకు రేపు వచ్చే నెల అంతా కూడా అక్టోబర్ నెల అంటే మరొక వారం రోజుల్లో మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా పింఛన్లు అయితే తీసుకోండి. అలాగే కొత్త పింఛన్లు కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్తూ అక్టోబర్ నెల పెన్షన్ల పైన అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొస్తూ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లే కాకుండా మనకు మరికొంత మందికి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ పింఛన్లకు సంబంధించి మనకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారండి. ఈ యాభై ఏళ్ల పింఛన్ను కూడా మనకు ప్రవేశపెట్టబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తారు. మీ యొక్క ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ అనేది చేయించుకోండి. అప్డేట్ చేయించుకోండి అంటే వయసు ఇవన్నీ మార్చొద్దు, ఎలా వయసు ఉండాలో అలాగే ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ అనేది తప్పనిసరి. ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయించుకుంటేనే మీకు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల కొత్త పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో, బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.